Dharma teachers union ఆవిర్భావ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి senior professors Delhi university Tirumali గారికి, మురళీ మనోహర్ గారికి Kakatiya university professor, professor Ramaiah గారికి సోషియాలజీ డిపార్ట్మెంట్ ఉస్మానియా యూనివర్సిటీ, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి సౌధ అరుణ వర్ణ నిర్మూలన పుస్తక రచయిత గారికి, ఇంకా కొండ ఆశన్న డాక్టర్ గారికి, లింగమల్లు గారికి, వివిధ ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జీలకు. ఈ సభలోకి వచ్చేటప్పుడు సౌదా గారు జాన్ డ్యూయి ఫోటో పెట్టారు, భలేగా పెట్టారే అన్నారు. సౌదా గారితో అనేది ఏంటంటే మీకు బాగా ఇష్టమని చెప్పారు, నాకు మీకన్నా బాగా ఇష్టం సార్ జాన్ డ్యూయి గారు. మీరు ఇష్టం అంటే నేను తట్టుకోలేకపోతున్నా, ఎందుకంటే మీకన్నా నేను ఎక్కువ ప్రేమిస్తున్నా జాన్ డ్యూయిని, అందుకని నాకన్నా మీరు ఎక్కువ ప్రేమించొద్దు. ఎందుకంటే మనకి మావో అంటే తెలంగాణలో ఒక విప్లవం. మావోకి గురువు హూషి అని ఉన్నాడు ఒక ఆయన, ఆయనకి గురువు జాన్ డ్యూయి. ఆ హూషి నేర్చుకున్నదంతా అంబేద్కర్ దగ్గర. తెల్లవాళ్ల మీద యుద్ధం చేసిన నల్లవాళ్ళకి అనుక్షణం దిశానిర్దేశం చేసింది జాన్ డ్యూయి. అంబేద్కర్కి తెల్లవాళ్ల మీద యుద్ధం చేసిన నల్లవాళ్ల నాయకత్వానికి, మావోని సృష్టించిన హూషీని, హూషీని సృష్టించిన జాన్ డ్యూయి. ఇంత అద్భుతమైనటువంటి మూల అన్వేషణ అధ్యయనం సృష్టించిన జాన్ డ్యూయి జన్మదినం పోయిన అక్టోబర్లో ఉండే. కానీ ఆ జాన్ డ్యూయి జన్మదినం రోజునే ఈ టీచర్ల యూనియన్ ఆవిర్భావం జరిగితే బాగుండు అని మిత్రులతో అనుకోవడం జరిగింది. కానీ అప్పటికి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, అప్పుడు జరపలేకపోయాం, ఇప్పుడు జరిపాము. కానీ విచిత్రంగా రెండు సంఘటనలు జరిగినాయి. అప్పుడు జరిపి ఉన్నట్టయితేనేమో ఆకునూరి మురళి గారు వచ్చేవారు, ఘంటా చక్రపాణి గారు రాలేకపోయేవారు. ఇప్పుడు జరిపితే ఆకునూరి మురళి గారు రావట్లేదు, చక్రపాణి గారు వచ్చారు.
ఇది వారిని అడిగే ఈ జోకుని మీకు చెప్పడం జరిగింది. అప్పుడు కూడా వచ్చేవారు అన్నారు, చాలా సంతోషం. ఎందుకంటే ప్రభుత్వంలో ఉండి యుద్ధం చేయడం చాలా అరుదైన విషయాలు ప్రపంచంలో. అలాంటి ఒక రాడికల్ థింకింగ్ ఉన్న ప్రొఫెసర్ గారు, నేను, రామయ్య గారు, ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు ముగ్గురం ఒకే డిపార్ట్మెంట్, సోషియాలజీ, ఉస్మానియా యూనివర్సిటీ. మాకు సత్యనారాయణ గారు అని వారికి కూడా గురుగారే అనుకుంటున్నాను నేను, మీకు కూడా అట్లా ఒకే డిపార్ట్మెంట్ కావడం కూడా వెరీ హ్యాపీ. ఇక విషయానికి వస్తే, ఇప్పుడు చైనా గోడ అంటే అది సిమెంటు కాంక్రీట్తో కట్టారు కాబట్టి ఒక దేశాలు మరొక దేశం చైనా మీదకి దండెత్తకుండా వేలాది కిలోమీటర్ల గోడ కట్టారు కాబట్టి అవతల వాళ్ళు యువతలకి పోవడానికి వీల్లేదు. మరి ఈరోజు ధర్మ టీచర్స్ యూనియన్ కార్యక్రమానికి 220 మంది టీచర్లు హాజరయ్యారు. కానీ మరో 400 మంది హాజరు కాలేకపోయారు. ఎందుకు హాజరు కాలేదు అంటే ఇక్కడ శాలువా గోడను కట్టారు తెలంగాణలో. ఏమిటి శాలువా గోడ అంటే, గురజాడ అప్పారావు గారు గురించి శతజయంతి ఉత్సవాలు చేస్తారట ఈ టీచర్స్ ఆర్గనైజేషన్. విజయవాడలో 1982-83లో యూటీఎఫ్ రాష్ట్ర సదస్సుకి సినీ రైటర్ ఆరుద్ర గారిని పిలుస్తారు. వారు కందుకూరి వీరేశలింగం గురించి, గురజాడ అప్పారావు గురించి, గురజాడ అప్పారావు గారు తెలుసా మీ అందరికీ? మంచి అన్నది ఇఫ్ ఒకవేళ మాల అయితే, మంచి అన్నది మాల అయితే, ఒకవేళ మాల అయితే అది నేను అవుతా అంటాడు ఆయన. ఒకవేళ మంచి అన్నది మాల అయితే, మీరు ఏదైనా పెళ్లి సంబంధానికి పోయి ఈ అమ్మాయి మంచిదైతే నేను చేసుకుంటానండి చెప్పు తీసుకొని కొడతారు. ఇప్పుడు గురజాడ అప్పారావు గారు మంచి అన్నది ఒకవేళ మాల అయితే అది నేను అవుతా అంటారు. ఆయన గారి శతయంతి ఉత్సవాలు చేస్తారట, ఆరుద్ర గారిని పిలుస్తారట, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిని పిలుస్తారట. కానీ సావిత్రిబాయి పూలే గురించి ఊసే ఎత్తని ఈ టీచర్ల యూనియన్లు ఈరోజు ధర్మ టీచర్స్ యూనియన్ అనే ఒక భూకంపం పుడుతుంటే తెలంగాణలో 33 జిల్లాల్లో శాలువా గోడని కట్టి అన్ని జిల్లాల్లో BC SC ST టీచర్లకి సన్మానం చేస్తామని చెప్పేసరికి మన సభకి రావాల్సిన 300 మంది టీచర్లు శాలువా గోడకు ఆగిపోయారు, చైనా గోడలాగా. ఇప్పుడు గోడ అంటే బాగానే ఉంది, అది గోడ అంటే సిమెంట్ కాంక్రీట్ కాబట్టి దాటలేము. మరి శాలువాకి ఎందుకు దాటలేము? ఇవే మానసిక సంఖ్యలు అంటే అంబేద్కర్ చెప్పిన మానసిక సంఖ్యలు. ప్రపంచంలో ఎవరైనా సంఖ్యలను బద్దలు కొట్టుకుంటారట, కానీ మన దేశంలో సంఖ్యలను ముద్దాడతారట. ఎంత అద్భుతంగా చెప్పాడు అంబేద్కర్. ఈ శాలువాని ముద్దాడి 300 టీచర్లు ఆగిపోయారు.
అందుకని ఈ శాలువా తెరలని, అరలని, పొరలని చించివేసి ధర్మ టీచర్స్ యూనియన్ తెలంగాణలో ఒక ఆత్మగౌరవ బావుట BC SC ST ఉపాధ్యాయులు ఎగిరించబోతున్నారు. దానికి కావలసిన తాత్విక పునాది చింతనని, తాత్విక పునాది. మీరందరూ టీచర్లంతా ఉద్యోగంలో జాయిన్ అయిన రోజే బ్యాంకులు వచ్చి మీకు ఇల్లు కట్టిస్తామంటారు. పెద్ద టీచర్లంతా రిటైర్ అయినాక ఇల్లు కట్టుకుంటారు. మరి డిటియు కూడా ఇల్లు కట్టిస్తుంది టీచర్లందరికీ. ఏమి ఇల్లు కట్టిస్తుంది అంటే మీకు బ్యాంకులు కట్టంటే మన BC SC ST టీచర్లు అందరూ తెలుసు కదా, మనందరి మీద అనేక బ్యాంకులు కొన్ని లక్షల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నాయి BC SC ST టీచర్లు. వాళ్ళందరూ సిమెంటు ఇనుముతోటి మీకు ఇల్లు కట్టిస్తున్నారు. మన టీచర్ల లక్ష్యం కూడా, మీ అంతిమ లక్ష్యం ఏంటంటే ఇల్లు కట్టేయడమే అంటారు చాలామంది. ఇట్లా ఇల్లు కట్టుకుంటున్నారు. మరి డిటియు కూడా అజరామరంగా వందల సంవత్సరాలు ఈ భూమి మీద ఎట్లా ఉండగలుగుతుంది అంటే డిటియు టీచర్లకు కూడా జ్ఞాన గృహాలు కట్టించబోతుంది డిటియు. ఎందుకు కట్టించబోతుంది అంటే సిమెంట్ గృహమైనా ఏ గృహమైనా చైనా గోడైనా కూలిపోవాల్సిందే. కానీ జ్ఞాన గృహం కూలడానికి భూకంపాలకి, ప్రళయాలకి, సముద్ర ప్రళయాలకి దేనికి లొంగదు. ఇట్లాంటివన్నీ మీ మీ డిటీలు టీచర్స్ అంతా మాట్లాడుకుంటుంటే మీ చర్చల్లో వింటున్న మాటలు ఇవి నేను. ఆ విధంగా dharma teachers union Jyotirao Phule పాఠాలు చెప్తుంటే ఇక ఏ మాటకి వినట్లే ఆయన. కత్తులతో బెదిరించినా వినట్లేదు, పాఠాలు చెప్తానంటాడు, బెదిరించినా వినట్లేదు. ఒకటే ఒక ఆయుధం, ధర్మం గతి తప్పుతుంది, ధర్మం తలకిందులైతుంది, కాబట్టి ధర్మానికే పెను ప్రమాదం జరగబోతుంది, కాబట్టి మీ కొడుకు చేత నువ్వు పాఠాలు చెప్పియడం బంద్ చేయించాలని అందరూ జ్యోతిరావు పూలే తండ్రి దగ్గరికి పోయారు. శంభూకుడు చదువుకుంటానంటే ధర్మం తలకిందులైతుందని అతన్ని ఆపారు. జ్యోతిరావు పూలే చదువు చెప్తుంటే ధర్మాన్ని అడ్డు తెచ్చారు. ఇంతకీ ధర్మం ఎక్కడో ఆకాశంలో ఉన్నట్టు, ధర్మం ఎక్కడో స్వర్గంలో ఉన్నట్టు, ధర్మం అనే శబ్దం మనమే మాట్లాడకూడదన్నట్టు, అసలు ధర్మం అనేది మనకి సంబంధమే లేదన్నట్టు, ధర్మం అనేది ఎక్కడెక్కడో పెద్ద పైన ఉండే ఆకాశాల్లో ఉన్నట్టు. కానీ ధర్మానికే మనం నాయకత్వం వహిస్తే, అసలు ఆకాశంలో ఉన్న ధర్మాన్ని తీసుకొచ్చి భూమి మీదకి తీసుకొస్తే, అసలు ఆ ధర్మానికే డిటియు టీచర్లు నాయకత్వం వహిస్తే, ఇంకా ధర్మం భయపడేది ఎక్కడ ధర్మానికి? అందుకనే ధర్మానికి నాయకత్వం వహించాల్సింది మనమే కాబట్టి బాగా పెట్టారయ్యా మీరంతా. ధర్మ అనే పేరు డిటియు టీచర్లంతా మంచి పేరు పెట్టారు, చాలా సంతోషం. ఇకపోతే ఈ వివక్షత విచిత్రం ఏంటంటే మన తెలంగాణలో అన్ని మాట్లాడుకుంటాం కానీ ఇక్కడ ఆచరణ ఉండదు. ఎందుకంటే ఇది ఒక అద్భుతమైనటువంటి డిప్లొమసీ, లౌకికం ఎక్కువ కాబట్టి ఇక్కడ అన్నీ మాట్లాడతాం. ఇక్కడ అసలు మాట్లాడడం కూడా మనకే మాట్లాడడమే కావాలి ఇక్కడ అసలు. అంటే ఇక్కడ ఒక ఆదర్శం గురించి మాట్లాడితే చాలా గొప్ప వ్యక్తి అనమాట. అంటే అసలు అతను ఎంత గొప్ప వ్యక్తి అంటే ఈ ప్రపంచంలో అతనికన్నా గొప్ప వ్యక్తి లేడు అని అర్థం. మాట్లాడడమే ఇక్కడ. ఒక సినిమా తీసినా, ఒక కథ రాసినా, ఒక ఉపన్యాసం చెప్పినా, ఒక చక్కగా 10 మందిలో మాట్లాడినా అది ఆ ఆదర్శం చాలన్నమాట. దానికి యాక్షన్ ఉండదు ఇక్కడ. మరి వివక్షతకి గురయ్యేవాడు నాయకత్వం వహించాలా ఈ ప్రజలకి? వివక్షతకి గురి చేసేవాడు నాయకత్వం వహించాలా? ఎంత విచిత్రంగా ఉంది అసలు ఈ ప్రపంచం. వివక్షతకి గురవుతున్నాం మనం అంతా 90% ప్రజలం. వివక్షతకి గురయ్యే ప్రజలకి వివక్షతకి గురి చేసేవాడు ఎట్లా నాయకత్వం వహిస్తాడు? ఎంత విచిత్రంగా ఉంది ఇది. గ్రామాలలో ఒక దొర ఇంటికి వర్షంలోనో చలిలోనో ఎండలోనో గదగద వణుక్కుంటా అయ్యా అయ్యా నీ దండం పెడతాయా, నాకు ఈ సహాయం చెయ్యయ్యా అని దొరల వాకిట్లో ఎక్కడో నిలబడి వంగి వంగి దండం పెట్టినట్టుగా ఈ బీఈడి చేసిన టీచరు, ఎంఏ బీఈడి చేసిన టీచరు, మాల టీచరో మాదిగ టీచరో బీసీ టీచరో తన భుజాలని వంచుకొని కాగితాలు చేతులు పట్టుకొని ఓ యూటీఎఫ్ ఓ పిఆర్టీయూలో ఉన్న రెడ్డి కమ్మ టీచర్ల దగ్గరికి పోయి అయ్యా నా పని చేయ్యా అని వంగిపోతున్నాడు. ఆ గ్రామంలో మన అయ్యలు తాతలు ఏ విధంగా అడిగినరో దొరల దగ్గర, నీవు కూడా ఎంఏ బీఈడి చేసి ఈ దొర దగ్గర నువ్వు కూడా అదే సహాయానికి పోతున్నప్పుడు మన BC SC ST ఉపాధ్యాయుల ఆత్మగౌరవం అంతా మంటలో కలిసిపోయింది ఆ ఒక్క సీన్కే, ఆ దెబ్బకే. అంటే వివక్షతకి గురి చేసేవాడు మనకు నాయకుడు అవుతున్నాడు. ఆంధ్ర వాళ్ళ వివక్షత, ఆంధ్ర వాళ్ళ వివక్షతకి మన మీద వివక్షత, మన మీద వివక్షతకి గురి చేసేవాడు ఆంధ్ర వాళ్ళ మీద పోరాటానికి నాయకత్వం. ఎవరు నాయకత్వం వహించాలి? 50 ఏళ్ళు ఆంధ్ర వాడు వివక్షతకు గురి చేస్తే ఆ ఒక్క పిలుపు 24 గంటల్లో, 5 రోజుల్లో, నెల రోజుల్లో తెలంగాణ గడ్డ మీద ఉన్న 3.5 కోట్ల మందికి ఎక్కించారు. కానీ 2000 సంవత్సరాల వివక్షత మన మీద, దాని మీద తిరుగుబాటు చేయడానికి ఎన్ని వందల సంవత్సరాలు? ఇప్పుడు జ్యోతిరావు పూలే పుట్టి 150 ఏళ్ళు, ఇంకా మనలో ఒక ఉద్యమం రాలే. వాళ్ళు సృష్టిస్తే వారం రోజులు సృష్టించారు ఆంధ్ర వాళ్ళ మీద పోరాటానికి. ఎందుకు? తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పడితే ఇది సోవియట్ రష్యా అయిద్దని వివక్షత గురి చేయొచ్చు, కాదనట్లే. కానీ మన మీద జరుగుతున్న 2000 సంవత్సరాల వివక్షతని బద్దలు కొట్టి మన విముక్తి ప్రదాతలైనటువంటి లెగసీ ఒకటి ఉంది కదా. ధర్మం అంటే ఏంటి? ధర్మం అంటే ఏంటి? ఏంటి అసలు ధర్మం అంటే? వారసత్వ జ్ఞానం. వారసత్వ జ్ఞానం శరీరం నుంచి శరీరం జెనెటిక్గా పుడుతూ ఉంది. మరి ఆలోచనకి వారసత్వం ఏంటి? ఆలోచనకి లెగసీ ఏంటి? అసలు వారసత్వం ఏంటి? నీ పూర్వీకుడికి మార్గం ఏంటి? నీ పూర్వీకులు నువ్వెట్లా బతకాలను ఒక దారి చూపిపోతున్నారే. ఒక శక్తిమంతుడైనటువంటి వ్యక్తి తిరుగుబాటు చేస్తే ఒక యుగానికి ధ్రువమై కూర్చుంటుంది. ఒక యుగం బతకొచ్చు. ఒక శక్తిమంతుడైన వాడు రాజీ పడితే ఒక యుగం మీద భూమి మీద ఉన్న కోట్ల మంది మరణించవచ్చు. ఎందుకు రాజీ పడుతున్నాడు ఇతను? ఇతను ఒక శక్తిమంతుడైన ఒక టీచర్ రాజీ పడితే కాంప్రమైజ్ అయిపోతుంది భూమి అంతా. ఆ భూమి మీద మనం బతికే విలువలన్నీ తారుమారై పులి నోట్లోకి మనం పోయే విలువల్లోకి వెళ్ళిపోతున్నాం. అంటే మనం అందరం చనిపోతాం. కానీ ఒక్క తిరుగుబాటు బయలుదేరితే ఒక యుగంలో ఉన్న మానవ కోట్ల మంది ప్రజలు విముక్తి అవుతారు. జస్ట్ ధర్మం తెలియక.